Welcome to Aravind Star Spoken English and I'm Aravind Subbarao. కథల ద్వారా ఇంగ్లీష్ నేర్చుకుందాం ప్రోగ్రాంలో ఈరోజు మనం పులి బంగారు కడియం కథని తెలుగు నుండి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ మన ఇంగ్లీష్ని ఇంప్రూవ్ చేసుకునే ప్రయత్నం చేద్దాం. వర్తకుడు ఒకడు పట్టణానికి వెళ్ళడానికి ఒక అడవి గుండా ప్రయాణం చేస్తూ ఉన్నాడు. ప్రయాణం చేస్తూ ఉన్నాడు, ఇది పాస్ట్ కంటిన్యూస్లో రాసుకోవాలి. పట్టణానికి వెళ్ళడానికి దాన్ని లాస్ట్లో టు ఇన్ఫినిట్ కింద యాడ్ చేసుకోవాలి. A businessman was travelling through a forest. A businessman was travelling, past continuous, was were plus verbing form రాస్తే పాస్ట్ కంటిన్యూస్ వస్తుంది. A businessman was travelling through a forest. ఒక పట్టణానికి వెళ్ళడానికి, ఇక్కడ to infinite, to plus verb one plus object అలా రాసుకుంటే that is called to infinite. To go to a city. A businessman was travelling through a forest to go to a city. అతను రావడాన్ని ఒక పులి చూసింది. ఒక పులి గమనించింది, చూసింది అంటే ఏ టైగర్ నోటీస్డ్, తన రాక, his arrival. A tiger noticed his arrival. దానికి వేటాడే శక్తి క్షీణించడం వలన ఏదో ఒక ఉపాయంతో అతన్ని చంపి తినాలనుకున్నది. దాని వేటాడే శక్తి క్షీణించడం, క్షీణించడం అనడానికి ఇంగ్లీష్లో డిటారియరేట్ అంటాం. వలన అంటే మనం ఏదైనా ఒక సెంటెన్స్ ముందు యాజ్తో కానీ సిన్స్తో కానీ బిగిన్ చేయాలి. As its energy to hunt, as its energy to hunt deteriorated, తన శక్తి, వేటాడే శక్తి క్షీణించడం వలన, వలన అనడానికి యాజ్ it's energy, దాని యొక్క శక్తి, టు హంట్ వేటాడడానికి తగ్గిపోయింది, deteriorated. As its energy to hunt deteriorated, అది ఏదో ఒక ఉపాయంతో అతన్ని చంపి తినాలనుకున్నది. It wanted to kill him with an idea, ఒక ఐడియాతో చంపాలనుకున్నది. అండ్ ఈట్ హిమ్ లాస్ట్లో. సో మొత్తం సెంటెన్స్ చూడండి. As its energy to hunt deteriorated, it wanted to kill him with an idea and eat him. అది తాను ఇంతకుముందు చంపిన ఒక మనిషి యొక్క బంగారు కడియాన్ని తన చేత్తో పట్టుకుంది. పట్టుకోవడానికి verb catch, caught, caught, hold, held, held రెండు ఉంటాయి. ఏదైనా స్థిరంగా ఉన్నదాన్ని పట్టుకున్నప్పుడు హోల్డ్, హెల్డ్, హెల్డ్ వాడాలి. మూవింగ్లో, చలనంలో ఉన్నదాన్ని పట్టుకున్నట్టయితే క్యాచ్, కాట్, కాట్ వాడాలి. సో మనకి ఇక్కడ హోల్డ్, హెల్డ్, హెల్డ్ ఈ వర్బ్ అప్రాప్రియేట్.
It held a golden bangle with its paw. It held a golden bangle, ఒక బంగారు కడియాన్ని పట్టుకుంది, విత్ ఇట్స్ పా. ఇక్కడ హ్యాండ్ అనడానికి జంతువులకి ముందు కాళ్ళని హ్యాండ్స్ అనలేము, పులికి ఉండేటటువంటి ముందు కాళ్ళని పా అంటాం, పంజా. విత్ ఇట్స్ పా, ఎక్కడైతే దానికి ఆ కడియము, which it got when it had killed another man. Which it got, ఏదైతే తాను పొందిందో, ఎప్పుడు, when it had killed another man. ఇక్కడ పాస్ట్ పర్ఫెక్ట్ రాస్తున్నాం, అది అంతకు ముందు ఇంకొక వ్యక్తిని చంపున్నది. బంగారు కడియం వేసుకుని వెళ్తున్న ఒక వ్యక్తిని అది ఇంతకుముందు చంపున్నది, చంపినప్పుడు ఆ బంగారు కడియం తీసి పక్కన పెట్టుకుంది. సో ఇది ఈ సెంటెన్స్ యొక్క translation. It held a golden bangle with its paw which it got when it had killed another man. It had killed another man, ఇది పాస్ట్ పర్ఫెక్ట్ రాస్తున్నాం. పాస్ట్ పర్ఫెక్ట్ ఎప్పుడు కూడా రెండు పాస్ట్ యాక్షన్స్ జరిగి ఉండి అందులో ఒక పని కంటే మరొక పని ముందు జరిగి ఉన్నప్పుడు, అంటే ఎర్లియర్ యాక్షన్ని పాస్ట్ పర్ఫెక్ట్లో రాస్తాం, లేటర్ యాక్షన్ని పాస్ట్ సింపుల్లో రాస్తాం. సో ఇక్కడ it held a golden bangle అనేది పాస్ట్ సింపుల్. అది ఎక్కడిది? It had killed another man, ఇంతకు ముందే మరొకరిని చంపి ఉన్నది కాబట్టి అది ఎర్లియర్ యాక్షన్ కాబట్టి it had killed another man అని రాసుకోవడం జరిగింది. ఆ పులి ఆ వర్తకుని తన వద్దకు రమ్మని పిలిచింది. The tiger called the businessman to come to it. The tiger called the businessman, పిలిచింది, టు కమ్ టు it, తన వద్దకు రమ్మని. ఆ వర్తకుడు పులి మాట విని ఆగిపోయాడు. ఆగిపోయాడు. The businessman stopped. పులి మాట విని, on hearing the tiger. The businessman stopped on hearing the tiger. ఓయి మానవ, ఏ మ్యాన్, నీవు దరిద్రంలో ఉన్నట్లు అనిపిస్తుంది. అనిపిస్తుంది, సీమ్స్. ఇక్కడ మనకి it seems that you are in poverty, నువ్వు పేదరికంలో దరిద్రంలో ఉన్నట్లు అనిపిస్తుంది. It seems that you are in poverty. నీలాంటి పేదవానికి ఈ బంగారు కడియం దానం ఇచ్చినట్లయితే నా పాపం పోతుంది, నీ దారిద్ర్యము పోతుంది. ఈ డైలాగులన్నీ పులి చెప్తున్న డైలాగ్స్గా భావిస్తే డైరెక్ట్ స్పీచ్లో ఇన్వర్టెడ్ కామాస్లో రాసుకున్న కారణంగా అన్ని ప్రజెంట్లో రాసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, ఇక్కడ మనకి నీలాంటి పేదవానికి ఈ బంగారు కడియం దానం ఇచ్చినట్లయితే మనం if condition వాడుతున్నాం ఇక్కడ. If I donate this golden bangle to you, if I donate this golden bangle to you, నేను నా పాపాల నుండి నా పాపం పోతుంది అంటే I will be free from my sin. నా పాపం పోతుంది, నేను పాపం నుంచి బయటపడతాను, ఎలా అయినా పర్లేదు. I will be free from my sin. నీ దారిద్ర్యము పోతుంది, you will be free from your poverty. మొత్తం సెంటెన్స్ చూడండి.
A man, it seems that you are in poverty. If I donate this golden bangle to you, I will be free from my sin. You will be free from your poverty. నీకు మనుషులను వేటాడి తినే అలవాటు ఉంది, నీకు నా మీద ఎందుకు ఇంత జాలి కలిగింది అని అడిగాడు ఆ వర్తకుడు. The businessman asked the tiger. The businessman asked the tiger. ఇక్కడ మళ్ళా డైరెక్ట్ స్పీచ్లో ఇన్వర్ట్ కామర్స్లో రాసుకుంటున్నాం. You have a habit of hunting and eating the humans. You have a habit of hunting. నీకు వేటాడే అలవాటు ఉంది, వేటాడిన జంతువుల్ని తినే అలవాటు ఉంది. అండ్ ఈటింగ్ the humans, మనుషులను నువ్వు వేటాడి తింటుంటావు కదా, నీకు నా మీద ఎందుకు ఇంత జాలి కలిగింది? Why are you so pity on me today? Why are you so pity on me today? ఇప్పుడు పులి మాట్లాడుతుంది, నీవు అన్నది నిజమే. ఇది కూడా ఇన్వర్ట్ కామర్స్లోనే ఉంది. What you said is true. నువ్వు అన్నది నిజమే. నేను వయసులో ఉన్నప్పుడు ఎంతోమందిని చంపి తిన్నాను. వయసులో ఉన్నప్పుడు, when I was young. ఇప్పుడు ఇది ముసల్దాయి అనారోగ్యం పాలై ఉంది. When I was young I killed many people and ate. నేను చాలామందిని చంపాను, తిన్నాను. నేను చాలా పాపాన్ని పొందాను, మూటగట్టుకున్నాను అని. నేను చాలా పాపాన్ని మూటగట్టుకున్నాను, పొందాను, వచ్చింది, ఇలాంటివన్నిటికీ ఇంగ్లీష్లో I gathered a lot of sin. I gathered a lot of sin. ఇక్కడ డైరెక్ట్ స్పీచ్లో ఎప్పుడైతే ఇన్వర్టెడ్ కామర్స్లో ఉంటుందో ఆ సెంటెన్స్ ఎవరో చెప్పింది ఆ కథకి అనుగుణంగా ఎవరెవరితో చెప్తున్నారనేది అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. కొన్ని చోట్ల డైరెక్ట్గా వాళ్ళు వీళ్ళతో చెప్పారు, వీళ్ళు వాళ్ళతో చెప్పారనే డైలాగ్ ఉండదు, కానీ సిచ్యువేషన్ బట్టి మనం అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు నేను ముసలిదాన్ని అయ్యాను. Now I became old. నేను ఎన్నో రోగాల బారిన పడ్డాను. I got so many diseases. నా రోగాలన్నీ నా పాప కారణాలే. All my diseases are due to my sins. All my diseases are, నా రోగాలన్నీ, డ్యూ టు my since, నా పాప కారణాలే, పాపాల వలనే నాకు ఈ రోగాలన్నీ వచ్చాయి. ఒకసారి ఒక ఋషి చెప్పాడు, నేను ఎవరికైనా ఒక బంగారు కడియం దానం ఇస్తే నా పాపాలన్నీ పోతాయని. ఇక్కడ ఇండైరెక్ట్ స్పీచ్లో రాసుకోవాలి. Once a sage said that, once a sage said that, ఒక ఋషి చెప్పాడు, if I donated a gold bangle to anyone. ఇక్కడ if clause past టెన్స్లో ఎందుకు ఉందంటే ఇండైరెక్ట్ స్పీచ్లో రాసేటప్పుడు ప్రజెంట్ సింపుల్ని పాస్ట్ సింపుల్గా రాయాలన్న రూల్ ప్రకారం if I donated a gold bangle to anyone, నా పాపాలన్నీ పోతాయి. All my sins would be cleared. All my sins will be cleared అని ఉండాలి మామూలుగా ఇఫ్ క్లాజ్లో. అయితే ఇది ఇండైరెక్ట్లో ఉంది కాబట్టి will be కాస్త వుడ్ బీగా మారింది. All my sins would be cleared. ఇప్పుడు నాకు నా వద్ద ఉన్న ఈ కడియం గుర్తుకు వచ్చింది. Now I remembered the gold bangle that I had. Now I remembered the gold bangle that I had. నేను నీలాంటి ఉత్తమ మానవుడి కోసం నిరీక్షిస్తున్నాను. నిరీక్షిస్తున్నానంటే వెయిట్ చేస్తున్నాను అని. I am waiting for a virtuous person. ఇక్కడ ఉత్తమ మానవుడు అంటే సుగుణాలు కలిగిన వ్యక్తి అని ఉత్తమ మానవుడు అంటే. I am waiting for a virtuous person like you. Like you అంటే నీలాంటి. I am waiting for a virtuous person like you. నీలాంటి అని అనడానికి ఎప్పుడైనా సరే ఆబ్జెక్ట్ ప్రక్కన లైక్ you అని పెడితే సరిపోతుంది. టీచర్ లైక్ you, నీలాంటి టీచరు. స్టూడెంట్ లైక్ you, నీలాంటి విద్యార్థి, ఇలాంటి సెన్స్ వస్తుంది. అంతేగాని నేను నిన్ను ఇష్టపడుతున్నానని కాదు ఇక్కడ మీనింగ్. అలా అయితే ఈ కడియం నాకు దానం చేయి, నీ పాపాలన్నీ పోతాయి. If so please donate the bangle to me. ఈ డైలాగు ఆ వర్తకుడు బిజినెస్ మ్యాన్ చెప్పిన dialogue. If so please donate the bangle to me. నీ పాపాలన్నీ పోతాయి. You will be free from all your sins. నీవు ఈ పాపాలని. అతను చాలా ఆనందించాడు పులి మాటలు నమ్మి. అంటే అతను పులి మాటలు నమ్మాడు, ఆనందించాడు అని అర్థం. He believed the tiger. He believed the tiger means tiger's words అని అర్థము. He believed the tiger and was very happy. ఆ వర్తకుడు తన మాటలను నమ్మాడని పులికి అర్థమైంది. పులికి అర్థమైందంటే పులి అర్థం చేసుకున్నది. The tiger understood that. అతను తన మాటలు నమ్మాడు అని. He believed its words. The tiger understood that he believed its words. తన ఆశ వలన ఈరోజు తన ప్రాణాన్ని కోల్పోబోతున్నాడు. కోల్పోబోతున్నాడు. He was going to lose his life. తన ప్రాణాన్ని కోల్పోబోతున్నాడు. He was going to lose his life because of his greed. తన ఆశ వలన, because of his greed. ఈ కడియాన్ని నీకు ఇవ్వడానికి నాకేమీ అభ్యంతరం లేదు. అభ్యంతరం లేదు ప్రజెంట్ సింపుల్లో ఇది డైరెక్ట్ స్పీచ్లో ఉంది. I don't have any objection to donate this bangle to you. I don't have any objection, నాకేమాత్రం అభ్యంతరం లేదు. ఇక్కడ మళ్ళీ టు ఇన్ఫినిట్ రాసుకున్నాం. To plus verb one object, to donate this bangle to you.
ఆ నీటిలో స్నానం చేసి వచ్చి తీసుకో అంది పులి. Go and take bath in that water and take it, said the tiger. Go and take bath, వెళ్ళి స్నానం చేయి, ఇన్ that water ఆ నీటిలో, అండ్ టేక్ it వచ్చి తీసుకో, సెడ్ the tiger. ఆ వర్తకుడు స్నానం చేసి వచ్చి ఆ కడియం తీసుకోబోయాడు. The businessman took bath and tried to take the bangle. The businessman took bath, స్నానం చేశాడు, and try to take the bangle, bangle తీసుకోవడానికి ప్రయత్నం చేశాడు. తను దగ్గరకు రాగానే పులి ఒకసారిగా అతని మీద దాడి చేసి చంపివేసింది. As soon as he came to the tiger, అలా దగ్గరకు వచ్చి రాగానే, తన దగ్గరకు రాగానే పులి ఒకసారిగా అతని మీద దాడి చేసి చంపివేసింది. It attacked him and killed. As soon as he came to the tiger, it attacked him and killed. అందుకే అంటారు దురాశ దుఃఖానికి చేటు అని. That's why it is said that, that is why అందుకని, it is said చెప్తారు, చెప్పబడుతుంది ఏమని, that greed brings grief. Greed brings grief. Greed అంటే దురాశ, బ్రింగ్స్ తెస్తుంది, గ్రీఫ్ దుఃఖం. Greed brings grief. That is why it is said that greed brings grief.